నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు మే నెల మకర రాశి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ నెలలో రెండో స్థానంలో రాహు సువర్ణమూర్తిగాను, అలానే నాలుగు ఐదు స్థానాల్లో బుధుడి యొక్క సంచారము, మూడవ స్థానంలో ఉపచయ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం, ఆరో స్థానంలో గురువు గారు విపరీత రాజయోగంలోను, ఐదవ స్థానంలో రవి యొక్క సంచారం అనేవి చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తున్నాయి. ఈ గ్రహాల గోచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే ఈ నెలలో నిరుద్యోగులకి ఉద్యోగపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంది. అలానే గవర్నమెంట్ ఉద్యోగుల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి గోచార రీత్యా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి ఆ అనారోగ్య సమస్యల నుండి విముక్తి అనేది దొరుకుతుంది. ముఖ్యంగా ఏంటంటే గతంలో మీరు ఎన్ని విధాల ట్రీట్మెంట్స్ తీసుకున్నా తగ్గని వ్యాధులు అనేవి ఈ కాలంలో తగ్గుముఖం పట్టడము, కొన్ని ఏమో పూర్తిగా తగ్గడము, ఇంకొన్ని కంట్రోల్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. మే పద్దెనిమిది తర్వాత ఆర్థికపరమైన విషయాల్లో మంచి పురోగతి అనేది లభిస్తుంది. కాబట్టి నిరుద్యోగులకి ఉద్యోగం వస్తుందని చెప్పాను. అలానే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి దూర ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే ఈ కాలంలో ఆర్థికపరమైన విషయాల్లో ముఖ్యంగా ఖర్చుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా ఖర్చులు అధికమయ్యే అవకాశాలు ఉన్నాయి. అందులోనూ మరీ ముఖ్యంగా ఏంటంటే కాస్త మీ జలసాలకు సంబంధించి కావచ్చు, లేదు అంటే ఇంట్లో ఏదైనా గృహోపకరణాలు ఇలాంటి వాటికి సంబంధించి డబ్బులు కాస్త ఖర్చులు ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే గతంలో మీకు వచ్చిన అనారోగ్య సమస్యల నుండి బయటపడడం కోసం మీరు తీసుకునే ట్రీట్మెంట్స్ ఇటువంటి వాటికి కూడా కొంత డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి. అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా వివాహం కాని వారికి వివాహం కావచ్చు, అట్లీస్ట్ మ్యాచ్ సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. గత ఐదారేళ్లుగా ఎన్ని సంబంధాలు వచ్చి సెట్ అవ్వబోతున్న వాళ్ళకైతే ఈ కాలంలో కాస్త మ్యాచెస్ అనేవి సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, లేదా అటువంటి ప్రయత్నాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే సంతాన అభిలాషులకు బాగుంది. అంటే సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ సంవత్సరం సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. అలానే సంతానం ద్వారా మీకు సుఖ సంతోషాలు లభించవచ్చు. అంటే మీ పిల్లలు చదువులో మంచి ఫస్ట్ క్లాస్లో పాస్ అవడమనో, లేదంటే ఏదైనా మంచి కాలేజీల్లోనో వీటిలో ప్రవేశాలు లభించడమనో, ఇలా పిల్లల పరంగా మీకు సుఖ సంతోషాలు అనేవి లభిస్తాయి. అలానే మకర రాశి వాళ్ళు ఈ నెల నుంచి కాస్త ఈ గ్యాంబ్లింగు, బెట్టింగు ఇలాంటి అలవాట్లు ఉంటే వాటిని దూరం చేసుకునే ప్రయత్నాలు చేయండి. అలానే స్మోకింగ్ కావచ్చు, లేదంటే ఆల్కహాల్ ఇలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళు కూడా వాటిని మానుకునే ప్రయత్నాలు చేయండి. లేదంటే ఇటువంటి వాటి ద్వారా కొన్ని సందర్భాల్లో ఆర్థికపరంగా ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇది మైండ్లో పెట్టుకోండి.
అలానే పుణ్యక్షేత్రాల సందర్శన ఉంటుంది. ముఖ్యంగా ఎప్పటి నుండో వెళ్ళాలి చూడాలనుకున్న పుణ్యక్షేత్రాలని ఈ సంవత్సరం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాం. ముందుగా రవి భగవానుడి యొక్క సంచారం. మకర రాశి వారికి రవి ఏమవుతారు? ఆయన సింహరాశికి అధిపతి, అంటే ఎనిమిదవ స్థానానికి అధిపతి. ఎనిమిదవ స్థానానికి అధిపతి అయిన రవి మే పద్నాలుగవ తేదీ వరకు కూడా మేషరాశిలో నాలుగవ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. అది ఆయనకు ఉచ్చ స్థానం కూడా అయింది కాబట్టి అన్ని విధాలా కూడా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏంటి అంటే ఈ రియల్ ఎస్టేట్ ఎగ్జిక్యూటివ్స్కి, మార్కెటింగ్ డిపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి, టీచర్స్కి, అలానే ఎడ్యుకేషనల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ కాలం కాస్త అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అలానే జడ్జిలకి, లాయర్లకి చాలా బాగుంటుంది. తర్వాత ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ కాలం అనేది చాలా మంచి అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అలానే కొంతమంది ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకు కూడా మే నెలంతా బాగానే ఉంది. మీ జాతకంలో జరిగే దశాంతర దశలు బాగుంటే ఈ టైంలో మీరు జాబ్లో ట్రాన్స్ఫర్లు వీటి కోసం ప్రయత్నాలు చేయవచ్చు. తర్వాత ఇక్కడ రవి నాలుగో స్థానంలో ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నారు. అష్టమాధిపతి అవుతూ నాలుగులో సంచారం చేస్తున్నారు. మిత్రక్షేత్రం కూడా అవుతుంది. కాబట్టి ఏంటంటే రైతులకు బాగుంటుంది. ఆల్ ఆఫ్ the సడన్గా మీరు వేసిన పంటలుగా మంచి మద్దతు ధర లాభించవచ్చు. ఇట్లాంటివి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత ఈయన మే పద్నాలుగో తేదీ నుండి కూడా వృషభ రాశిలో ఐదో స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. అష్టమాధిపతి పంచమంలో సంచారం చేస్తూ ఉన్నారు. పైగా అది శత్రుక్షేత్రం కూడా అయింది. కాబట్టి అంటే కాస్త సామాన్యమైన ఫలితాలు ఉంటాయి. అయితే రవి ఐదో స్థానంలో సంచారం చేస్తున్నారు అంటే మూవీ డైరెక్టర్లకి వీళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కాస్త అనుకూలమైన ఫలితాలు లభించవచ్చు. ముఖ్యంగా ప్రభుత్వం ద్వారా కావచ్చు, లేదంటే ఏదైనా పెద్ద పెద్ద కంపెనీల దగ్గర నుండి ఆపర్చునిటీస్ లభించడం అన్న కొన్ని సందర్భాల్లో విదేశాల్లో అక్కడ మీరు పర్ఫార్మెన్స్ చేయడానికి కావాల్సిన ఆపర్చునిటీస్ లభించడమో ఇలాంటివి జరిగే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. అలానే ఐదు అనేది సంతాన స్థానం అవుతుంది. తర్వాత వచ్చేసరికి స్పెక్యులేషన్ వీటిని తెలియజేస్తుంది, క్రియేటివిటీని తెలియజేస్తుంది, తెలివితేటలను తెలియజేస్తుంది. కాబట్టి ఏంటి అంటే ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి వీళ్ళకి మాత్రం కాస్త అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. పరీక్షల్లో బాగా రాణించే అవకాశాలు అయితే ఉన్నాయి. విద్యార్థులైనా లేదంటే ఈ జాబుల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఎవరికైనా సరే పరీక్షలలో మంచిగా రాణించే అవకాశాలు ఉన్నాయి. అలానే ఐదు అనేది మంత్రస్థానం కూడా అవుతుంది. కాబట్టి స్పిరిచువల్ గ్రోత్ ఉంటుంది. మెడిటేషన్ అను ఇలాంటివి ఏమైనా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ కాలం అనుకూలంగా ఉంటుంది. ఏదైనా మంచి సద్గురు వాళ్ళ దగ్గర నుండి మంత్రాన్ని ఉపదేశం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అలానే రవి అష్టమాధిపతి అవుతూ పంచమంలో సంచారం చేస్తున్నారు కాబట్టి జ్యోతిష శాస్త్రమనో లేదంటే హస్త సాముద్రికమనో వాస్తు శాస్త్రమనో ఇలాంటివి నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. అలానే కుండలిని ఎనర్జీ సంబంధించి, రేకీకి సంబంధించి కాస్త నేర్చుకోవడమనో వాటి గురించి తెలుసుకునే ప్రయత్నాలు చేయడమనో ఈ కాలంలో జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే చాలా వరకు ఆరోగ్యం అనేది మెరుగవుతుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఈ కాలంలో తగ్గుముఖం పట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాస్త ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసుకోవడం మనం లేక ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోవడమో చేయిస్తూ ఉండండి. ఇంకా మంచి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి.
తర్వాత కుజగ్రహ సంచారం. కుజుడు ఈ నెలంతా కూడా కర్కాటక రాశిలో ఏడవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు, నీచ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి మకర రాశి వారికి కుజుడి యొక్క అనుగ్రహం అనేది కాస్త తక్కువగా ఉందని చెప్పుకోవాలి. కాబట్టి మీరు ఈ నెలంతా కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు అనేవి పారాయణ చేసుకుంటూ ఉండండి. పైగా ఏడో స్థానంలో ఉన్న కుజుడు ఆయన ఏడో దృష్టితో మకర రాశిని వీక్షిస్తుంటారు. కాబట్టి హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణ చేసుకుంటూ ఉండడము, ఆరోగ్యపరమైన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండడము చేయండి. అన్ని విధాలా కూడా యోగిస్తుంది. అలానే కుజుడు ఏడో స్థానంలో నీచపడి రాశిని చూస్తున్నారు అంటే ముఖ్యంగా ఎలర్జీస్కి సంబంధించి కావచ్చు, ఇన్ఫెక్షన్స్ సంబంధించి కావచ్చు, కొన్ని సందర్భాల్లో వ్యాధి నిరోధక శక్తి తగ్గడం ద్వారానో, లేదంటే ఇంకొన్ని సందర్భాల్లో ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అనో ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి హెల్త్ విషయంలో కొంత కేర్ఫుల్గా ఉండండి. అయితే మకర రాశి వాళ్ళు ఇక్కడ మరీ ఎక్కువ దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాశ్యాధిపతి అయిన శని మూడో స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి కాస్త అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ సెల్ఫ్ ఎఫర్ట్స్ తోటి ఈ అనారోగ్య సమస్యల నుంచి ఖచ్చితంగా బయటపడతారు. మరీ తీవ్రతరమైన సమస్యలు అయితే ఏమీ రావు, కానీ కాస్త ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి, ఉంటే మంచిది కాబట్టి చెప్తున్నాను. తర్వాత శుక్రగ్రహ సంచారం. శుక్రుడు ఈ నెలంతా కూడా మీనరాశిలో మూడో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు, ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నారు. ఈయన మనకేమవుతారు? ఐదు పది స్థానాలకు అధిపతి అవుతారు. ఐదు అంటే పూర్వపుణ్యము, సంతానము, మంత్రము ఇవన్నీ వస్తాయి. పది అంటే రాజ్యస్థానం, ఉద్యోగము, వ్యాపారము, పాపులారిటీ ఇవన్నీ వస్తాయి. సో ఈ ఐదు పది స్థానాలకు అధిపతి అయిన శుక్రుడు మే నెలంతా కూడా మూడో స్థానంలో ఉపచయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఏదైనా సరే కొంచెం కష్టపడి సాధించుకోవాల్సి వస్తుంది. ఏ విషయమైనా సరే, ఉద్యోగమైనా వ్యాపారమైనా ఏదైనా సరే కాస్త కష్టపడి సాధించుకోవాల్సి వస్తుంది. అలానే ఉద్యోగులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, కళాకారులు కావచ్చు, లేదంటే మీ డైలీ యాక్టివిటీస్కి సంబంధించి కమ్యూనికేషన్ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. మంచి మాట తీరుతోటి ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి అనేది మీరు కాస్త ఆలోచించుకొని మాట్లాడుతున్నట్లయితే ఈ కాలంలో అన్ని విధాలా కూడా కలిసి వస్తుంది. ముఖ్యంగా కార్యజయం అనేది ఉంటుంది. ఎటువంటి పని అయినా, ఎంత కష్టతరమైన పని అయినా సరే చక్కగా సాధించుకునే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. అలానే నిరుద్యోగులకు బాగుంటుంది. ఎందుకంటే దశమాధిపతి అయిన శుక్రుడు మూడో స్థానంలో ఉచ్చ స్థితిలో సంచారం చేస్తూ ఉన్నారు. పైగా రాస్యాధిపతితో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి పర్వాలేదు, అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడము, మంచి ధనాదాయం సంపాదించుకోవడం ఈ కాలంలో ఉంటుంది. అలానే ఈ రాశిలోని మహిళలకు కూడా చాలా వరకు అనుకూలంగానే ఉంది. పంచమాధిపతి అవుతూ ఆయన మూడో స్థానంలో సంచారం చేస్తూ అటు ఉత్తరభద్ర రేవతి నక్షత్రాల్లో సంచారం చేస్తున్నారు. ఒక విధంగా ఇటు రాశ్యాధిపతికి అటు భాగ్యాధిపతికి కనెక్ట్ అవుతున్నారు కాబట్టి శుక్రుడి యొక్క సంచారం ఈ నెలంతా కూడా అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి రాశిలో ఉన్న మహిళలందరికీ చాలా బాగుంటుంది. అలానే రాశిలో ఉన్న కళాకారులు వీళ్ళందరికీ కూడా చాలా బాగా కలిసి వస్తుంది. అలానే టెక్స్టైల్స్ వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, ఫ్యాషన్ డిజైనింగ్కి సంబంధించి కావచ్చు, కెమికల్స్కి సంబంధించి కావచ్చు, మెడిసిన్కి సంబంధించి కావచ్చు, వ్యాపారాల్లో ఉన్న వాళ్ళందరికీ లేదా ఈ సర్వీస్ చేసే వాళ్ళందరికీ కూడా మంచి సానుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. తర్వాత బుధగ్రహ సంచారం. బుధుడు మే ఆరవ తేదీ వరకు కూడా ఏంటి అంటే మీనరాశిలోను, ఆరు నుండి ఇరవై మూడవ తేదీ వరకు మేషరాశిలోను, ఇరవై మూడు నుండి వృషభ రాశిలోను సంచారం చేస్తున్నారు. ఇక్కడ అసలు బుధుడు ఏమవుతారు? మకర రాశి వారికి ఆరు తొమ్మిది స్థానాలకు అధిపతి అవుతారు. ఆరు తొమ్మిది స్థానాల అధిపతి మూడు నాలుగు ఐదు స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి అనుకూలంగానే ఉంది. బుధుడి యొక్క సంచారం మాత్రం మకర రాశి వారికి చాలా సానుకూలమైన అనుకూలమైన ఫలితాలు లభిస్తాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఆరో తేదీ నుండి ఆయన ఎప్పుడైతే మేషరాశిలో సంచారం చేయడం మొదలు పెడతారో అది నాలుగో స్థానం అయింది. ఇక్కడ ఆరు తొమ్మిది స్థానాల అధిపతి నాలుగులో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంట్లో కాస్త సుఖ సంతోషాలు ఉంటాయి. కుటుంబంలో ఆరోగ్య పరిస్థితులు అనేవి మెరుగవుతాయి. గతంలో మీ కుటుంబంలో ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చి ఉంటే కుటుంబంలో వాళ్ళకి అవి ఈ కాలంలో తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. అలానే కుటుంబంలో కాస్త అందరికీ మానసిక ప్రశాంతత లభించడము. గత కొంతకాలంగా ఏంటి అంటే ఫ్యామిలీలో అనేక డిస్టర్బెన్స్ ఉంటూ ఉండవచ్చు. అవన్నీ ఈ టైంలో తగ్గుముఖం పట్టడము లేదా అటువంటి మార్గాలు కనిపిస్తూ ఉండడము, ఇటువంటివి జరిగే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉంటాయి. ముఖ్యంగా ఇరవై మూడో తేదీ తర్వాత మే ఇరవై మూడో తేదీ నుండి మాత్రం బుధుడు పంచమ స్థానంలో సంచారం చేస్తూ, భాగ్యాధిపతి పంచమంలో సంచారం చేస్తూ మిత్రక్షేత్రంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి అన్ని విధాలా కలిసి వస్తుంది. ఒక విధంగా స్పెక్యులేషన్ బిజినెస్ అనేది అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. అయితే మీకు జాతకంలో జరిగే దశ అంతర్దశలు కూడా main important key role play చేస్తాయి. కాకపోతే గోచారం బాగానే ఉంది కాబట్టి స్పెక్యులేషన్ బిజినెస్ అనేది చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. సంతానం పరంగా బాగుంది. సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయి. సంతాన భాగ్యం ఉంటుంది. అలానే పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. అలానే ఐదు తొమ్మిది రెండు కూడా మంత్రస్థానాలు ఇవన్నీ అవుతాయి కాబట్టి సద్గురువుల నుండి ఏదైనా మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడం అనో, లేదంటే యోగా, మెడిటేషను, ప్రాణాయామము ఇలాంటివి నేర్చుకోవాలన్న ఆసక్తి పెరుగుతుండడము, కొన్ని సందర్భాల్లో జ్యోతిష్ శాస్త్రం మీద ఆసక్తి కలుగుతుండడము, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉంటాయి. అలానే ఐదు తొమ్మిది రెండు కూడా పూర్వపుణ్యస్థానాలు అవుతాయి. కాబట్టి ఈ నెలలో మాత్రం బుధుడి యొక్క సంచారం అనేది మకర రాశి వారికి అన్ని విధాలా యోగిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత గురువు గారి సంచారం. గురువు గారు మే పద్నాలుగో తేదీ వరకు కూడా ఆయన వృషభ రాశిలో పంచమంలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు. తదుపరి మిథున రాశిలో ఆరో స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ రెండు సంచారాలు కూడా అనుకూలంగానే ఉంటాయి. ఆరో స్థానంలో గురువు గారి సంచారం ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అనేది ఆల్రెడీ మకర రాశి వరకు ఒక వీడియో చేశాను. మీరు కనుక వీడియో చూడకపోతే ఖచ్చితంగా వీడియో చూడండి. అందులో చాలా ఇన్డెప్త్గా మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చాను. ఇక్కడ మనం చూసుకుంటే మే పద్నాలుగో తేదీ వరకు కూడా పంచమంలో సంచారం చేయడం అనేది మంచిది. గురువుగారు పంచమంలో సంచారం చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది. మీ జాతకంలో జరిగే దశాంతర దశలు బాగుంటే ఈ టైంలో మంచిగా యోగించే అవకాశాలు ఉంటాయి. సంతానం పరంగా కావచ్చు, స్పెక్యులేషన్ బిజినెస్ పరంగా కావచ్చు, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి కావచ్చు, అన్ని విధాలా కూడా యోగిస్తుంది. తర్వాత ఈయన మిథున రాశిలో ఆరో స్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ మకర రాశి వారికి పన్నెండవ స్థానానికి అధిపతి అవుతూ ఆరో స్థానంలో విపరీత రాజయోగంలో సంచారం చేస్తూ ఉంటారు. కాబట్టి అన్ని విధాలా కూడా యోగిస్తుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. గతంలో వచ్చిన అనారోగ్య సమస్యల నుండి బయటపడే అవకాశాలు ఉన్నాయి. అలానే ఆరో స్థానం అనేది శత్రు రుణ రోగ స్థానం అవుతుంది. కాబట్టి ఏంటంటే గతంలో చేసిన రుణాలను తీర్చుకోగలుగుతారు. అలానే శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. శత్రువులు అంటే ఇక్కడ ఏదో మీ ఇంటి పక్కన ఉండేవాళ్ళు వీళ్ళు వాళ్ళనే కాదు, మనలో ఉండే శత్రువులు కూడా అరిషడ్ వర్గాలు అంటారు. అంటే కోపము, కామము, లోభము ఇలాంటివన్నీ కూడా. వీటిని మనం పూర్తిగా జయించలేకపోయినా కొన్ని కొన్నింటిని కొంతమేర కంట్రోల్ చేసుకోవచ్చు. అంటే కోపాన్ని తగ్గించుకోవచ్చు. అది మెడిటేషన్ ద్వారానో, యాంగర్ మేనేజ్మెంట్ టెక్నిక్స్ ద్వారానో ఇలా కాస్త కోపాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తూ ఉండవచ్చు. లేదంటే కామం అంటే విపరీతమైన కోరికలు, వాటిల్లో కూడా ఏంటి అంటే అసలు ఎందుకు మనకి ఎన్ని కోరికలు వస్తున్నాయి, ఏది కరెక్టు ఏది కా కరెక్ట్ కాదు, ఏది ధర్మం ఏది అధర్మం, ఇలాంటివి తెలుసుకునే అవకాశాలు ఉంటాయి. ఆ వైపుగా అటు శని భగవానుడి యొక్క సంచారం కావచ్చు, గురువు గారి సంచారం కావచ్చు, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. మీరు ధర్మబద్ధంగా వ్యవహరిస్తున్నంతసేపు ఆరో స్థానంలో గురువు గారు సంచారం చేస్తున్నప్పటికీ కూడా చక్కటి శుభ ఫలితాలే ఉంటాయి. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. శని భగవానుడు ప్రస్తుతం మూడవ స్థానంలో మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. విక్రమ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా ఈయన ఏప్రిల్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో ఉత్తరభద్రలో ప్రవేశం చేస్తారు. ఇక్కడ నుండి మాత్రం బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడే కదా శని భగవానుడు మూడో స్థానంలో ప్రవేశించింది. ఆల్మోస్ట్ ఒక మూడు డిగ్రీల దగ్గర ఎక్కడ సంచారం చేస్తూ ఉన్నారు. వెంటనే మీరు ఏలినాటి శని ఎండ్ అయిపోయిందండి మకర రాశి వారికి, కాకపోతే మాకు ఇంకా ఏమీ అర్థం కావట్లేదు, ఏం తెలియట్లేదు, మరి మూడో స్థానంలో శని వచ్చేసాడు కదా, మాకు అది జరిగిపోవాలి ఇది జరిగిపోవాలి, కానీ ఏమీ జరగట్లేదని అనుకుంటూ ఉండవచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, శని భగవానుడు ఎప్పుడూ కూడా స్లోగానే ఫలితాలు ఇస్తారు. కాబట్టి ఓవర్ నైట్లో ఏదో మొత్తం లైఫ్ అంతా మారిపోవాలి ఇలాంటివి అయితే చేయక ఆలోచించకండి. కాస్త స్లోగా వచ్చినప్పటికీ ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఈయన ఉత్తరాభాద్ర నక్షత్రంలో ప్రవేశం చేస్తున్నప్పటి నుండి మీకు ఆ ఫలితాలు కావచ్చు, అంటే ఎఫెక్ట్స్ అనేవి మీకు కాస్త తెలుస్తూ ఉంటాయి, రిలీజ్ అవుతూ ఉంటారు. ఎంతో కొంత కెరియర్కి సంబంధించో, లేదు అంటే కనుక పర్సనల్ లైఫ్కి సంబంధించో, లేదంటే ఇంట్లో వాళ్ళకి సంబంధించో, ఫైనాన్షియల్ విషయాలకు సంబంధించో, హెల్త్ పరమైన విషయాల్లోనో కాస్త మీకు ఆ పాజిటివిటీ అనేది కనిపిస్తూ ఉంటుంది. మీ లైఫ్లో ఉన్న అనేక సమస్యలకి ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపంలో పరిష్కార మార్గం అనేది ఈ కాలంలో కనిపిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ప్రయత్నం చేస్తూ ఉండండి, అట్లా సక్సెస్ అవుతారు. మూడో స్థానంలో శని భగవానుడు సంచారం చేస్తే ఒకసారి బద్ధకం కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండి బద్దకించకుండా ఎన్నిసార్లైనా పర్వాలేదు కష్టపడి పనిచేద్దామనే మెంటాలిటీతో మీరు వర్క్ చేయండి. ఖచ్చితంగా చక్కటి శుభ ఫలితాలను అయితే శని భగవానుడు మీకు అందిస్తారు.
తర్వాత రాహుగ్రహ సంచారం. ఈయన పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీనరాశిలో మూడవ స్థానంలోనూ, తదుపరి కుంభరాశిలో రెండో స్థానంలోనూ సంచారం చేస్తూ ఉంటారు. ఈ రెండిట్లో సంచారం అనేది పర్వాలేదు, ఎందుకంటే మూడో స్థానంలో రజతమూర్తిగా సంచారం చేస్తున్నారు. పాపగ్రహాలు ఉపచయ స్థానాల్లో సంచారం చేస్తే చక్కటి శుభ ఫలితాలు ఇస్తాయి కాబట్టి అద్భుతంగా యోగిస్తుంది. మే పద్దెనిమిది తర్వాత ఆయన కుంభరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. శని భగవానుడితో పాటు రాహువును కూడా కుంభరాశికి కోలాట్గా అంటే అధిపతిగా తీసుకున్నారు. కాబట్టి తన సొంత రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. రెండో స్థానంలో సంచారం చేస్తూ సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు. కాబట్టి రాహుకేతుల సంచారం మాత్రం మకర రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగా ఉంది. దీని మీద ఇంకొక వీడియో చేస్తాను, నాకు తెలిసి మే ఫస్ట్ వీక్లో అలా పోస్ట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. కాకపోతే రెండో స్థానంలో రాహువు సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి మనీ పరమైన విషయాల్లో బాగా అనుకూలంగా ఉంటుంది. కాస్త ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం ద్వారానో, లేదంటే శాలరీల ఇంక్రిమెంట్లను, లేదంటే వ్యాపారం బాగా డెవలప్ అవడం ద్వారానో, లేదంటే కొన్ని సందర్భాల్లో ఉద్యోగానికి సంబంధించి ఆన్సైట్ ఆపర్చునిటీస్ ద్వారానో డబ్బులు మాత్రం చాలా బాగా సంపాదించుకునే అవకాశాలు ఉంటాయి. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, రెండో స్థానంలో రాహువు డబ్బు ఇవ్వడమే కాదు, డబ్బును క్షయం అంటే తగ్గిస్తారు కూడా. కాబట్టి ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ దగ్గర ఒక ఒక పదివేలు ఇరవై వేలు ఉన్నాయి అనుకోండి, ముందు సేవింగ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ముందు సంపాదించుకున్నది దాచుకుని మిగిలింది ఖర్చు పెట్టడం అనేది అలవాటు చేసుకోండి. ఈ సంవత్సరంన్నర కూడా ఆర్థిక పరంగా మాత్రం చాలా మంచి ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. మీకు తెలియకుండానే మీరు ఇలా కొంచెం కొంచెంగా దాచుకునే అమౌంట్ అనేది మీకు ఎమర్జెన్సీ టైమ్స్లో ఉపయోగపడవచ్చు, లేదంటే చాలా పెద్ద అమౌంట్గా కూడా అవుతూ ఉండవచ్చు. ఏదైనా మ్యూచువల్ ఫండ్స్లోనో ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేసుకుంటే కాస్త అధిక లాభాలు కూడా పొందే అవకాశం అనేది ఈ కాలంలో ఉంది. అలానే విదేశాలకు వెళ్ళి వ్యాపారాలు చేయాలనుకునే వాళ్ళకి, విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ కాలం అనేది అనుకూలమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. అయితే రెండో స్థానంలో రాహు సంచారం చేసినప్పుడు మాట తీరు విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నాం, ఏ విధంగా మాట్లాడుతున్నాం అనేది ఆచితూచి మాట్లాడడం అనేది అలవాటు చేసుకోండి. మూడో స్థానంలో శని వల్ల ఏంటి అంటే పర్వాలేదు, కాస్త కమ్యూనికేషన్ ఇవన్నీ బాగానే ఉన్నప్పటికీ రెండులో రాహు ఒక్కోసారి ఏంటి అంటే మనకు తెలియకుండానే ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టేలా మాట్లాడడము, వాళ్ళు బాధపడేలా మాట్లాడడము, మాట ఓపెన్గా చెప్పాలంటే కాస్త నోటు దూల ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలు జాగ్రత్తగా ఉండండి. అలానే ఫుడ్కి సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే రెండు అనేది మనం తీసుకున్న ఆహారం ఇవన్నీ వస్తాయి. ఇక్కడ రెండులో రాహు సంచారం చేస్తున్నారంటే రకరకాల ఫుడ్లు ట్రై చేయాలని ఉంటుంది. ఒకటి ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ, ఇంకోటి అంటే ఎక్కువగా తినేసే అవకాశాలు కూడా ఉంటాయి. తద్వారా ఏంటంటే కొన్ని సందర్భాల్లో ఓవర్ వెయిట్ అవడము, కొన్ని సందర్భాల్లో హార్మోనల్ ఇష్యూస్, థైరాయిడ్ ఇలాంటివి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఫుడ్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి.
తర్వాత కేతుగ్రహ సంచారం. ఈయన పద్దెనిమిది మే వరకు కూడా కన్యా రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నారు. మే పద్దెనిమిది నుండి సింహరాశిలో ఎనిమిదవ స్థానంలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. కేతువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తూ ఉంటే కాస్త ఈ గుప్త విద్యలు ఇలాంటి వాటి మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కేతు అంటే మోక్షము, వైరాగ్యము, ఆధ్యాత్మికం ఇటువంటి వాటికి సంబంధించిన వ్యక్తి. ఈయన ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తున్నారు అంటే గుప్త విద్యల మీద, ఈ రహస్యాలకు సంబంధించి, లేదంటే జ్యోతిష్యము ఇలాంటి వాటి మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా ఇస్తుంటారు. కుండలిని ఎనర్జీ, చాక్రా హీలింగ్ ఇటువంటి వాటిలో కాస్త ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఇస్తుంటారు. అలానే ఆధ్యాత్మిక ప్రయాణాలు చేస్తుండడము, ఎక్కడెక్కడ ఉన్న పుణ్యక్షేత్రాలను సందర్శనం చేసుకుంటూ ఉండడము, లేదు అంటే ఈ టైంలో ఏంటి అంటే కాస్త దేవుని గురించి తెలుసుకోవాలి, మన శాస్త్రాల గురించి తెలుసుకోవాలి, ఇటువంటి ఆసక్తి అనేది కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటారు. సో ఓవరాల్గా చూసుకుంటే కేతుగ్రహ సంచారం కూడా అనుకూలంగానే ఉందని చెప్పుకోవాలి. ఇక ఇప్పుడు మనం మాసాధిపతుల గురించి తెలుసుకుందాము. ప్రతి నక్షత్రానికి ఒక్కో మాసంలో ఒక్కో గ్రహం అధిదేవతగా ఉంటుంది. వాళ్ళ గురించి కూడా మనం తెలుసుకుంటూ ఉండాలి. మనకి ఇరవై ఏడు మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వైశాఖ మాసం అనేది ఉంది. ఈ వైశాఖ మాసంలో ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి కేతువు మాసాధిపతిగా వచ్చారు. ఆధ్యాత్మిక ప్రయాణాలు ఇటువంటివి ఎక్కువగా ఉంటాయి. పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. మంత్ర సాధనలు లేదంటే ఈ జ్యోతిష శాస్త్రాలు వీటి మీద ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. మీరు ప్రతిరోజు కూడా సూర్యనారాయణుడి ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోవడము, సూర్య నమస్కారాలు చేస్తూ ఉండడము, అలానే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అన్ని విధాలు యోగిస్తుంది. తర్వాత శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం వారికి ఈ నెలలో శని మాసాధిపతిగా వచ్చారు. శని మాసాధిపతిగా వస్తే కాస్త పనిలో ఆటంకం ఉండడము, కాస్త ఆలస్యం అవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కార్యజయమైతే ఉంటుంది. కాకపోతే ఏంటంటే వన్ ఆర్ టూ టైమ్స్ ప్రయత్నాలు చేస్తూ రావాల్సి రావడము, లేదా అరగంటలు అవ్వాల్సిన పని రెండు మూడు గంటలకు కానీ పూర్తి కాకపోవడము ఇలాంటివి ఉంటూ ఉంటాయి. మీరు ప్రతిరోజు కూడా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకోండి. అలానే కాలభైరవ అష్టకం చదువుకోండి, నవగ్రహ స్తోత్రాలు, శని స్తోత్రాలు చదువుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రం వారికి కుజుడు మాసాధిపతిగా వచ్చారు. అసలు ధనిష్ట నక్షత్రానికి అధిపతి కుజుడు, ఈయనే మాసాధిపతిగా కూడా ఉన్నారు కాబట్టి అన్ని విధాల యోగదాయకంగానే ఉంటుంది. కాకపోతే కాస్త హెల్త్ విషయంలో కొంత కేర్ఫుల్గా ఉండండి. అలర్జీస్ ఇలాంటివి, ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. మీరు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకుంటూ ఉండండి. అలానే ఆరోగ్యానికి సంబంధించి ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోవడం కానీ సూర్య నమస్కారాలు కానీ చేసుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది.